ఓం సాయిరామ్. సాయి సత్యవ్రత కథలు 2వ అధ్యాయము. శ్రీ సాయిబాబా 1858లో రెండోసారి 20 సంవత్సరాల వయసులో షిరిడీ వచ్చి 1918లో వారు దేహత్యాగం వరకు 60 సంవత్సరాల షిరిడీ గ్రామంలో భౌతిక దేహంతో ఉండిరి. అందువలన వారి వయసు 80 సంవత్సరాలుగా భక్తులు తలచిరి. బాబా మాత్రం తన వయసు లక్షల సంవత్సరములనని ధూలియా కోర్టు వారికి చెప్పెను. 16 సంవత్సరముల వయసుకే 12 సంవత్సరముల తపస్సు చేసినారని ఘనచారి చెప్పియుండెను కదా. కనుక సాయిబాబా వయసును ఎవరూ నిర్ణయించలేకపోయినారు. బాబా మొదటిసారి షిరిడీ వచ్చిన 16 సంవత్సరాల వయసుకు పూర్వం గల బాబా చరిత్ర ఎవరికీ తెలియదు. బాబా కూడా ఎప్పుడూ చెప్పియుండలేదు. అందువలనే బాబా పుట్టుక గురించి కాని వారి తల్లిదండ్రుల గురించి కాని ఎవరికీ తెలియదు. పుట్టుకయే తెలియని సాయినాథుని కులము మతము కూడా తెలియనందున సాయిబాబా కులమతములు కతీతుడని, మానవత్వమే వారి మతమని, వారు స్వయంభువులని భక్తులు తలచిరి. బాబా ఆజ్ఞ బ్రహ్మచారి. బాబా తన అవతార ప్రకటనను బీదల అనాథుల మధ్య నుండియే ప్రారంభించెను. మనము అంటరాని వారని తలచు కుష్ఠరోగులకు స్వయంగా సేవ చేసేటివాడు. కుష్ఠవ్యాధి పీడితులై ఆదరించువారు లేక బాధపడుచు పడియున్న భాగోజీ అనువానిని అక్కున చేర్చుకుని సేవ చేసి సేద తీర్చి ఆదరించుటయేగాక కుష్ఠవ్యాధితో చీము నెత్తురు కారుతున్న భాగోజీ శరీరమును ఆపాదమస్తకము తన చేతితో నిమిరి అతని కుష్ఠవ్యాధిని పోగొట్టిరి. బాబా షిరిడిలో మహమ్మదీయులకు పవిత్రమైన పాడు పడిన మసీదులో నివసించెను. దానికి ద్వారకామాయి అని పేరిడెను. ఇది ద్వారపతి. ఇందులో కాలు మోపిన వారు ఆరోగ్యము ఆనందమును పొందెదరని బాబా చెప్పిరి. మసీదు పక్కనే హిందువులకు పవిత్రమైన తులసివనములను కూడా పెంచెను. ఈ ద్వారకామాయిలో ఆగ్నేయ భాగమున నిరంతరం వెలుగుచుండెటి హోమగుండము కలదు. ఆ హోమగుండమునకు ధూని అని పేరు. దానిని బాబాయే వెలిగించెను. అప్పటి నుండి ఇప్పటి వరకు ఆ ధూని అహోరాత్రులు అట్లే వెలుగుచును ఉన్నది. దీనిలోని భస్మమనగా ఊదియే సాయిబాబా ప్రసాదము. బాబా ఈ ఊదిని భక్తులకు ప్రసాదముగాను, రోగములను తగ్గించుటకు ఔషధముగాను, జ్ఞానమును పొందుటకు జ్ఞానశక్తిగాను ప్రసాదించేవారు. ఆ ఊది ద్వారా మానస శరీరము అశాశ్వతమని, ఎప్పటికైనా ఇట్లే బూది కాక మానదని మానవులకు గుర్తింపునకు చేసి జ్ఞానోదయమును బాబా కలిగించుచున్నారు. ఇప్పటికీ సాయి భక్తులు ఈ ఊది సకల కష్ట నష్టాల సంహరణి అని, సర్వసుఖ సౌభాగ్య ప్రదాయిని అనియు విశ్వసించి ఈ ఊదిని నొసట పెట్టుకొని నీటిలో కలిపి సేవించుచు ఇహపర సుఖములను పొందుచున్నారు. బాబా ద్వారకామాయిలో ఈశాన్య దిక్కున ఒక గోనెపట్టపైన కూర్చుండేటివారు. పగటిపూట నిద్రించేవారు కాదు. రాత్రింబవలు తన బిడ్డల సంరక్షణ వహించు సాయినాథునకు నిద్ర ఎక్కడ?
అడిగినప్పుడు సమాధానం చెప్పేటి నిద్ర ఎక్కడ? అడిగినప్పుడు సమాధానం చెప్పేటివాడు. సాయిబాబా అందముగా బంగారు రంగులో మెరయుచుండేటివారు. వారి కండ్లు చీకటిలో మెరిసేటివి. వారి నవ్వు మందహాసముగా మనోహరంగా ఉండేది. 5-6 ఎత్తులు ఉండేవారు. మనము ఒక్కసారి కన్నులు మూసుకొని మన హృదయంలో వారి రూపమును నిలుపుకుందుముగాక. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబా వద్ద చిలుముగొట్టము, పొగాకు, తంబిరేకుల డొక్కు, పొడవు చొక్కా, తలగుడ్డ, సటక మాత్రం ఉండేటివి. ఇదియే వారి ఆస్తి. బాబా ప్రతిరోజు మధ్యాహ్నము గ్రామంలో భిక్ష చేసేటివారు. అమీన్ బాయి అనేటి మహమ్మదీయ భక్తుడు బాబాకు మొదటిసారిగా భిక్ష పెట్టెను. బాబా ప్రతిరోజు 5 ఇండ్ల వద్ద మాత్రమే భిక్ష చేసేవారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్ళి అక్క రొట్టె ముక్క పెట్టు అని అడిగేవారు. రుచుల ఆశించి ఎరగరు. ఆ భిక్షలో వచ్చిన పదార్థములన్నింటినీ ద్వారకామాయిలో ఉన్న మట్టిపాత్ర కొలంబైలో పోసేటివారు. కాకులు, పిల్లులు, కుక్కలు తినుచుండగానే వానిని తొలక వానితో పాటు బాబా కూడా కలిసి తినేవారు. బాబా ఈ భిక్ష ద్వారా అన్ని దానములో అన్నదానం శ్రేష్టమని, గృహస్థులైన వారు తాము చేయు నిత్యకర్మలలో కలుగు పాపములు ఈ అన్నదానము చేయుట ద్వారా పోవునని మనకు తెలియజెప్పిరి. ఆకలిగొన్న వారికి అన్నం పెట్టినను, దాహము గల వారికి నీరిచ్చినను, గుడ్డలు లేని వారికి వస్త్రములు ఇచ్చినను, ఇండ్లు లేని వారికి కూర్చుండుటకు పసర ఇచ్చినను భగవంతుడు మేలు చేయునని బాబా భక్తులకు చెప్పియున్నారు. 1910 వరకు బాబా తానే స్వయంగా పదార్థములను సేకరించి ద్వారకామాయి ముందుగల ఖాళీ స్థలంలో పొయ్యి పెట్టి డేగిసాలతో పదార్థములను వండి బీదలకు స్వయంగా బాబాయే పెట్టేటివారు. పొయ్యిపై పొగలతో సలసల ఉడుకుతున్న పదార్థములు ఉడికినది లేనిది తెలుసుకొనుటకు బాబా తన చెయ్యి తెడ్డువలె ఆ డేగిసలలో పెట్టి కలియబెట్టుచు చూచేటివారు. ఆ ఉడుకుతున్న డేగిసాలో చెయ్యి పెట్టిన వారి చెయ్యి కాలేది కాదు, ఎప్పటి వలె మామూలుగానే ఉండేది. ఇది ఎంతటి మహిమ! బాబాను దర్శించుటకు అన్ని మతాల వారు వచ్చేటివారు. ఆ మసీదులోనే గంధకుసుమార్ధ అలంకారాలతో హిందువుల వారి ఆచారాల ప్రకారం బాబాను పూజించేటివారు. ఆ విధంగానే మహమ్మదీయులు తన మతాచార ప్రకారం బాబాను ఆరాధించేవారు. ఇదియే సాయిబాబాలో మనము చూసేది ప్రత్యేకత. ఆరాధించే పద్ధతులు వేరైనను, మతాచారములు భేదించినను వాటిని అందుకొని అనుగ్రహించుచున్నది ఒక్కరేనని, ఆ మూర్తియందు భేదమేమియూ లేదని ప్రత్యక్ష ప్రమాణంతో సంశయములు తీరునట్లు బాబా నిర్దిష్టముగా నిరూపించినారు. శ్రీరామనవమి రోజున పగలు హిందువులకు పవిత్రమైన రామనవమి ఉత్సవము, అదే రోజు రాత్రి మహమ్మదీయులకు పవిత్రమైన చందనోత్సవములు ఈ మసీదులోనే ఒకే రోజు జరిపించి రామ్ రహీం ఏక్ హై అని హిందూ మహమ్మదీయుల మతములకు సమైక్యతను చెప్పకయే ఆచరణ ద్వారా నిరూపించి ఆ రెండు మతముల వారు కలిసి మెలిసి ఇందులో పాల్గొనేటివారు.
బ్రిటిష్ ప్రభుత్వం వారు సాయిబాబాపై నిఘా ఏర్పరచి క్రైస్తవుడైన చక్రనారాయణ అను పోలీస్ కానిస్టేబుల్ను నియమించినారు. ఈ విషయం బాబాతో చెబితే అతడే నేను, అతడు నా సోదరుడు అని బాబా చెప్పారు. మతాతీతమైన మానవతావాది బాబా. సాయిబాబాకు దీపమును వెలిగించుట చాలా ఇష్టము. ప్రతిరోజు ఊరిలోని దుకాణముల నుండి నూనెను తీసుకుని వచ్చి మసీదునంతటియు ప్రమిదలు పేర్చి ఒత్తులు పెట్టి ఆ తెచ్చిన నూనెను పోసి దీపములు వెలిగించేటివారు. ఇట్లు ప్రతిదినమును జరుగుచుండగా ఒకరోజు వ్యాపారస్తులందరూ నూనె ఇయ్యరాదని తీర్మానించుకుని నూనె లేదని బాబాతో చెప్పిరి. బాబా చిరునవ్వుతో ఖాళీ డబ్బాతో మసీదుకు తిరిగి వచ్చినారు. వ్యాపారస్తులు కూడా బాబా దీపములెట్లు వెలిగించెనో చూడాలని మసీదు దగ్గరకు వచ్చినారు. బాబా ప్రమిదలన్నింటి యందు ఒత్తులు పెట్టి మసీదులో ఎప్పటిలాగే నుంచిరి. తంబిరేకుల డొక్కులలో రెండు మూడు చుక్కలు మాత్రమే నూనె ఉన్నది. బాబా ఆ రేకు డొక్కలలో నీటిని పోసి ఆ నీటిని త్రాగి మరల ఆ నీటిని ఆ రేకు డొక్కలో ఉమిసిరి. ఉమిసిన ఆ నీటిని ప్రమిదలలో నింపి బాబా దీపములు వెలిగించిరి. తెల్లవారు వరకు ఆ దీపములు అట్లే వెలిగినవి. ఇది అంతయు కన్నులారా చూచుచున్న దుకాణపుదారులు బాబా కేవలం పిచ్చి పకీరు కాదని సాక్షాత్ పరమాత్మనే అని విశ్వసించి పరుగు పరుగున వచ్చి బాబా పాదములపై పడి తన అపరాధమును మన్నించవలసిందిగా ప్రార్థించిరి. బాబా ఆ వ్యాపారులకు ఆ లీల ద్వారా జ్ఞానోదయము కలిగించి వారిని క్షమించి సత్ప్రవర్తనతో ప్రవర్తించమని బోధించెను. ఓం శ్రీ సాయిరామ్. ద్వితీయాధ్యాయం సమాప్తము. ప్రథమాధ్యాయము చివర చేసినట్లు పూజ, ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇచ్చి మరల అక్షింతలు చేతిలోకి తీసుకొనవలెను. మూడవ అధ్యాయము. బాబా సుఖములలో నాలుగు వేళలలో హారతులు ఇచ్చేటివారు. ఆ సమయంలో బాబా ప్రశాంతముగా కూర్చుండేటివారు. భక్తులు అప్పుడేగాక ఇప్పుడును ఈ హారతులలో పాల్గొనుటకు అత్యంత భక్తి శ్రద్ధలు ఉత్సాహమును చూపుదురు. సాయి భక్తులు బ్రహ్మీ ముహూర్తంలోనే సాయి స్మరణలతో లేచి ఉదయము 5:15కు కాకడ హారతిలో పాల్గొని దైనందిక జీవితం గడుపుతూ రాత్రి 10 గంటలకు సేజహారతిలో పాల్గొని బాబా స్మరణలతో నిద్రించెదరు. బాబాకు సర్వస్వ శరణాగతి అయిన భక్తులకు ఎల్లప్పుడూ ఈ విధముగా సాయి స్మరణలో ఉండుట కన్నా ఏమి కావాలి? బాబా పరుండుటకు నానా సాహెబ్ డేంగ్లే 4 మూరల పొడవు జానెడు వెడల్పు గల చెక్క బల్లను ఇచ్చియుండెను. దాన్ని చింకి గుడ్డ పేలికలతో మసీదు వెన్నుపట్టికి వేలాడదీసి ఆ బల్లపై నాలుగు మూలల యందును ప్రమిదలతో దీపములు పెట్టినవారు. ఆజానుబాహులైన బాబా భక్తుల కింద కనిపించమనే అంత ఎత్తున గల బల్లపైకి ఎట్లా ఎక్కినాడో, చాలి చాలని ఆ కొద్ది బల్లపై ఎట్లు పడి ఉన్నవారో మరియు గుడ్డ పీలికలతో కట్టిన ఆ బల్ల ఎట్లు నిలిచియుండెనో తెలియక భక్తులు ఆశ్చర్యచకితులై వింతగా చూచుచుండగా బాబా విసుగు చెంది ఆ బల్లను ఒకరోజు విరిచి వేసెను.
ఒక పుట్టు గుడ్డివాడు బాబాను శరణు వేడగా భయపడకుమని అభయమిచ్చి తన చేతితో లొట్టలు పడియున్న అతని కండ్లను చూసి దృష్టిని ప్రసాదించెను. నడవలేని ఒక బాలుని కాళ్లకు తన చేతితో సవరించగానే అతని కుంటితనము పోయి మామూలు మానవునిలా చకచక నడవసాగెను. అమరావతి పట్టణమున ప్రసిద్ధి చెందిన న్యాయవాది కలడు. అతని పేరు దాదాసాహెబ్ కపర్దే. ఆ కుటుంబంలోని వారందరూ సాయినాథుని భక్తులే. కపర్దే భార్య తన చిన్న కుమారుని తీసుకుని షిరిడీకి వచ్చి కొన్ని రోజులు సాయిబాబా సన్నిధిలో ఉన్నది. ఒకరోజు ఉదయం ఆ బాలుడు ఓడలు తెలియని జ్వరముతో బాధపడుచుండెను. అతని శరీరంపై బొబ్బలు కనిపించగా అది ప్లేగు వ్యాధి అని కపర్దే భార్య భయపడి బాబా వద్దకు వచ్చి తన తనయుని అమరావతి తీసుకుని వెళ్ళుటకు అనుమతించవలసిందిగా ప్రార్థించింది. నేను ఇచటనుండగా భయపడెదవేల అని ఆప్యాయంగా పలికి తన కప్పిని పైకి ఎత్తి చంకలో గల కోడిగుడ్లంత పెద్దవి నాలుగు ప్లేగు బొబ్బలను ఆమెకును అచటనున్న వారందరికీ బాబా చూపెను. అంతటా ఆ బాలుని ప్లేగు వ్యాధి వెంటనే తగ్గెను. అప్పుడు బాబా చూచితిరా, నా భక్తుని కొరకు నేనెట్లు బాధపడితినో, నా భక్తుల కష్టములన్నీ నావేగానే భావించెదనని చెప్పెను. తన పుత్రుని వ్యాధిని బాబా స్వీకరించి తన బిడ్డకు ప్రాణదానమొసంగిన సాయిబాబాకు కృతజ్ఞత తెలియజేసి బాబా నామమున ఆమె ఆత్మాంతరము జీవింపసాగెను. ఒకసారి శ్యామ్ మరదలుకు ప్లేగు వ్యాధి సోకగా శ్యామ్ బాబాతో ఆమెను కాపాడమని విన్నవించుకొనెను. ఈసారి బాబా ఆమె ప్లేగు బొబ్బలు స్వీకరించలేదు. బాబా శ్యామ్ తమ్ముని ద్వారా ఇచ్చి పంపిన ఊదిని ఆమె స్వీకరించుట ద్వారా ఆ వ్యాధిని వెంటనే తగ్గించిరి. బాబా అనుగ్రహించు విధానం ఎవరికెరుక? ఇట్లే మరియొక భక్తుని బిడ్డకు బాబా ఎట్లు కాపాడిరో వినుడు. 1910వ సంవత్సరంలో దీపావళి రోజున బాబా మసీదులో ధూని ముందు కూర్చొని కట్టెలు సవరించుచుండగా భక్తులు బాబా వద్ద కూర్చొని వారు చెప్పు లీలలు వినుచుండిరి. బాబా ఆ కట్టెలకు బదులుగా తన చేతిని ఆ మండుచున్న ధూనిలోకి పెట్టిరి. వెంటనే అక్కడ ఉన్న మాధవుడు నౌకర్ మరియు మాధవరావు దేశపాండే అను భక్తుడు ఇది చూసి ఆ కాలుచున్న బాబా చేతిని ధూని నుండి బయటికి లాగిరి. ధూనిలో చెయ్యి ఎందుకు పెట్టినారని బాబాను అడిగిరి. దూరదేశమున నా భక్తులైన కమ్మరి కుటుంబమున్నది. కమ్మరి జ్వరపీడితుడగుటచే అతని భార్య తన చంటి బిడ్డను ఒడిలో నుంచుకొని కొలిమి తిత్తులు వేయుచున్నది. జ్వరపీడతో బాధపడుతున్న కమ్మరి తన భార్యను పిలువగానే ఆమె తన ఒడిలో ఉన్న బిడ్డ సంగతి మరచి ఆతృతతో లేచినది. ఆ పిల్లవాడు తల్లి ఒడి నుంచి భగభగమని మండుచున్న కొలిమిలో పడెను. ఆ బాలుని క్రింద జన్మలో నా భక్తుడే. అందువలన వెంటనే ఇచట ధూనిలో నా చేతిని పెట్టి అచట కొలిమిలో పడిన బిడ్డను పైకి తీసి కాపాడితిని. అదియే నాకానందము కలుగుచున్నది అని బాబా వారికి చెప్పెను. 2 రోజులకు ఆ కమ్మరి దంపతులు ద్వారకామాయికి వచ్చి బాబా పాదములపై పడి తన బిడ్డను రక్షించినందుకు బాబాకు తన కృతజ్ఞత తెలుపుకొనినారు. కన్నతల్లి అయినను ఆ కమ్మరి భార్య తన బిడ్డను మరిచి ప్రమాదమునకు గురి చేసినది. కానీ తన భక్తుల భారమును వహించు సాయి ప్రభువు తాను షిరిడీలోనే ఉండి తన చేతిని చాపి ఆ బిడ్డను కాపాడి అందరూ తన బిడ్డలే అని నిరూపించిరి. వారికి సాధ్యం కానిదేమీ లేదు. వారికి దూరంతో కాని కాలంతో కాని పని లేదు కదా. బాబా దివ్యలీలలు కోకొల్లలు కలవు. భక్తులు మనస్ఫూర్తిగా బాబాను అంకితమైనచో వారి భారమంతయు బాబా వహించగలరన్నది ఈ లీలల ద్వారా మనము గ్రహించగలము. బాబా భక్తులను అనుగ్రహించు విధానమే ప్రత్యేకమని నభూతో న భవిష్యత్ అని గ్రహించుటయే బాబాను దర్శించు భక్తుల సంఖ్య పెరగసాగినది. జయమాని జైస భావ తయస్తైఫ అనుభవ. మీరు ఎవరి భావమెలా ఉంటే వారి కళ అలా అనుభవమిస్తారు. దయగన ఇదే మీ విధానము. దేవతలు ఏ ఏ కోరికలు తీర్చుచున్నారో ఆయా దేవతలు ఇచ్చు అన్ని కోరికలు తానొక్కరే తీర్చుచున్న పరబ్రహ్మ స్వరూపమే సాయిబాబా. సాయిబాబా సద్గురువుకు సామ్రాట్ అని మెహర్ బాబా చెప్పి ఉన్నారు. భక్తులకు తమ ఆరాధ్య దైవమైన దత్తాత్రేయుని శ్రీరామునిగా, విఠలుని గణపతిగా దర్శనములు ఇచ్చియున్నారు. ఇతర గురు రూపములు కూడా దర్శించియున్నారు అని చెప్పుచుండిరి. బాబా కథలు వినుట వలన కలుగు ఫలితమేమి? ఈ సాయి సత్యవ్రతం చేయుట ఎవరు ఎప్పుడు ప్రారంభించారో సవివరంగా వివరించవలసింది. హేమాడ్ పంతు అనే భక్తుడు బాబా చరిత్ర వ్రాయుటకు కోరినప్పుడు బాబా శ్యామ్తో, హేమాడ్ పంతు నిమిత్తమాత్రుడే, ముఖ్య విషయములు టూకీగా వ్రాయమనుము. నా జీవిత చరిత్రను నేనే వ్రాసుకొని నా భక్తుల కోరికలు నెరవేర్చెదను. నేను వాని మనసులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసుకొందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసము కుదురును. వారి ఆత్మ సాక్షాత్కారము పొందెదరని చెప్పెను. నా లీలలు శ్రద్ధాభక్తులతో ఎవరు వినెదరో వారికి ప్రపంచమంతా మమత క్షీణించును, జ్ఞానరత్నములు లభించును. నా కథలు విన్నచో సర్వరోగములను నిష్క్రమించునని కూడా బాబా చెప్పెను. బాబా చెప్పినట్లుగా బాబా కథలు వినుట వలన ఈతి బాధలు తొలగుచున్నవి, కోరికలు నెరవేరుచున్నవి, సుఖశాంతులు కలుగుచున్నవి. ఇప్పుడును బాబా కథలు చదివిన విన్న భక్తులు జరుగు ప్రత్యక్ష నిదర్శనములు ఎన్నియో కలవు. ఇంకను సంశయతులైనచో దిక్కులేని వారమగుదుము. 1909లో భీమాజీ పటేల్ అను అతడు క్షయవ్యాధితో బాధపడుతూ ఎన్నో ఔషధములు సేవించెను. ఆ వ్యాధి తగ్గలేదు. అప్పుడు నానాసాహెబ్ చాందోర్కర్ సలహాపై షిరిడీ వెళ్ళి బాబా పాదములపై పడి, బాబా, ఈ వ్యాధి నుండి నన్ను కాపాడుము. మీరు తప్ప నన్ను రక్షించువారు లేరు అని అతి దీనముగా ప్రార్థించెను. దయాళుడైన బాబా హృదయము కరిగి, ఆగుము, నీ ఆతురత పారద్రోలుము, నీ కష్టములు గట్టెక్కగలవు. ఎంత బాధ అనుభవించుచున్న వారైనను ఈ మసీదు మెట్లెక్కిననే వారి బాధలన్నీ తొలగిపోగలవు అని అతనితో చెప్పెను. భీమాజీకి మొదట స్వప్నంలో భీమాజీ పాఠశాల విద్యార్థిగా కంఠస్థ పద్యము అప్పగించకపోవుటచే ఉపాధ్యాయులు దెబ్బలు కొట్టినట్లుగా చూపెను. రెండవ స్వప్నంలో భీమాజీ ఛాతీపై పెద్ద బండను పడనెత్తి దానిని కిందికి మీదకు త్రిప్పుచున్నట్లు చేయుటచే బాబా బాధ కలుగునట్లు చూపెను. ఈ రెండు స్వప్నముల వలన వాని బాధలు పూర్తిగా తగ్గెను. భీమాజీ ఆరోగ్యవంతుడై తన స్వగ్రామమైన జిన్నూరు తాలూకాలోని నారాయణ గాం వెళ్ళి దాసగణు మహారాజ్ మరాఠీలో వ్రాసిన సాయి సత్యవ్రత కథలలో 1909లో సంవత్సరంలో బాబా దేహధారిగా ఉండగానే తనకు ప్రాణదానం చేసిన బాబాయందు కృతజ్ఞుడై ప్రథముగా ఈ సాయి సత్యవ్రతములను చేయుట ప్రారంభించెను. నియమానుసారం ఈ సాయి సత్యవ్రతమును చేయుచు సర్వసుఖములు అనుభవించుతూ భీమాజీ పటేల్ అత్యంతముగా సాయినాథుని సాయుజ్యం పొందెను. అప్పటి నుండి ఈ సాయి సత్యవ్రతములు భక్తులు చేయున ఆరంభించిరి. ఓం శ్రీ సాయిరామ్. తృతీయ అధ్యాయం సమాప్తము. క్రింద అధ్యాయం చివర చేసినట్లుగా పూజ, ధూప, దీప, నైవేద్యము, ఆరతి ఇచ్చి మరలా అక్షింతలు చేతిలోకి తీసుకొనవలెను.